Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం చాలా అంటే చాలా ఈజీగా అయిపోయే, బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసేసుకునే cabbage fry ఎలా చేసుకోవచ్చు అంటే చూసుకోవచ్చండి. ఈ cabbage ఫ్రైకి కావాల్సింది ఏమీ లేదు. cabbage ని ముందుగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఆన్ చేసుకొని సారీ ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఒక ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకొని జీలకర్ర, కొంచెం ఇంగు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఫ్రై కాబట్టి. అలాగే కొంచెం కరివేపాకు, ఓ రెండు మూడు పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకొని ముందుగా కట్ చేసుకున్నాం కదా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయని అది కూడా యాడ్ చేసేసుకొని యాడ్ చేసేసుకొని మొత్తం వేపేసుకోండి. ఇదంతా వేగుతూ ఉన్నప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆ సాల్ట్ కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకొని కలిపేయండి. మీరు ఈ ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపాలి. మొత్తం కలపండి. వెల్లుల్లిపాయ మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పి మొత్తం ఇది వేగిపోయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్నాం కదండి cabbage ముక్కలు, దాన్ని అంతా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి అయితే వాటర్ అసలు యాడ్ చేయొద్దండి. ఆల్రెడీ cabbage లోనే బోలంత వాటర్ ఉంటుంది. సో ఆ వాటర్ తోటే మనకి ఉడికిపోతుంది. ఆ వాటర్ చాలండి మనకంతా ఫ్రై అయిపోవడానికి. మీరైతే మాత్రం వాటర్ అది యాడ్ చేయొద్దు, ఫ్రై కాబట్టి ఉడకదేమో అన్న ఫీలింగ్ కూడా అవసరం లేదు. వేపేసి ఒకసారి మూత పెట్టేసుకోండి. ఒకసారి కవర్ చేసుకున్న తర్వాత మళ్ళీ కాసేపు ఆగి తీసి ఒక రెండు నిమిషాల తర్వాత దీంట్లోకి మీ కారానికి తగ్గట్టు చూసారా మనకైతే ఇలా వేగింది వాటర్ చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ కూడా వచ్చింది పైకి. దీంట్లోకి మీ కారానికి తగ్గట్టుగా ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి. మీ ఇష్టం అండి కారం ఉప్పు కూడా మీరు ఎంత తింటారంటే అంత యాడ్ చేసుకోండి. మళ్ళీ వేసి మిక్స్ చేసేసుకొని కారం కూడా వేసుకొని మిక్స్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే ఫ్రై అయితే మనకి అయిపోతుంది. ఇదంతా లో లో ఫ్లేమ్లో చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ అడుగు పెడితే మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. మనం ఎప్పుడూ కూడా ఫ్రైస్కి అన్నది ఆయిల్ ఎక్కువ పడుతుంది. లో ఫ్లేమ్లో చేసుకుంటేనే దాని అరోమా అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మార్నింగ్ హడావిడి ఏం లేకుండా చాలా సింపుల్గా చేసేసుకునే రెసిపీ అండి. నచ్చిందా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా అయితే వస్తుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి రెసిపీని. ఒకసారి ట్రై చేసి నాకు ఒకసారి చెప్పండి. Thank you for watching. Bye bye.